హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా చింతల్లి పుట్టినరోజు అండి. మా పెద్దమ్మాయిది పేరు చిన్ని అండి. స్కూల్లో అయితే మేమైతే చిందు అని పిలుస్తామండి. ఈరోజైతే మా పెద్దమ్మాయి అయితే బర్త్డే అండి. అందరూ మీరందరూ కూడా మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా మా చింతలకి హ్యాపీ బర్త్డే చెప్పండి ఫ్రెండ్. మా చింతల్ని దీవించండి. మా పెద్దమ్మాయిని అయితే నేను మీరందరూ దీవిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే హాస్టల్ కాడికి అయితే వెళ్తున్నాం. కేక్ వచ్చుకుని అయితే ఇప్పుడైతే మా పిల్లల్ని మా పెద్దమ్మాయిని అయితే మీకైతే చూపించేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా అయితే మా చింతల్ని అయితే మీ అందరూ ఆశించి దీవించండి. మీ అందరు ఆశీస్సులు మా చింతలకైతే మా ఇద్దరు బిడ్డలకైతే కో రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, మేమైతే ఇప్పుడు బేకరీ కాడికి అయితే వచ్చేసామండి.
ఎక్కడ చూస్తున్నావు?
చూడండి, కేక్ చూడండి ఎంత బాగా రెడీ చేశారో. మేము చెప్పిన కేక్ అండి ఇది, ఆర్డర్ ఇచ్చిన కేకు.
అది ఇప్పుడు కేకుల మీద పడింది అనుకో,
మా ఇద్దరు అమ్మాయిల పేర్లు అయితే వేసారండి చూడండి. ఇది వచ్చేసి ఈ బేకరీ షాప్ అయితే చిన్నాయిగూడెం అండి. చిన్నాయిగూడెం అయితే ఉందండి. మీకు కూడా కావాలంటే మాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఒక్కదే అని చెప్తే
మేమైతే కేక్ అయితే తెచ్చుకుని అయితే హాస్టల్ కాడికి అయితే వెళ్తాం.
ఇందులో కట్టమంటే ఇందులో ఇప్పుడు కూడా రాకేసి మందాలు రాకేసి అమ్మ ఇందాక నేను
నన్నేమందు నన్ను ఎందుకన్నా
నీకు ఎందుకు బాగా చెప్పు.
ఇది
ఏ ఇది
ఎవరైనా ప్రేయర్ చేసేవాళ్ళు ఉన్నారా? చక్కగా ప్రేయర్ చేయండి.
మీరు చేయండి మేడం గారండి.
చేయండి.
స్వాతి స్వాతి చేస్తుంది మేడం.
నాకు
మీరు చేయండి మేడం గారండి.
నైనా మమతానే.
స్వాతి చేయి.
చిన్న ప్రార్థన చేయండి. ఇక్కడున్న చిన్న బిడ్డలు ఉన్నారుగా, చిన్న బిడ్డలు మనవి దేవుడు ఆలకిస్తాడు.
చేయండి అలాగే.
చేస్తావా? చెయ్యి. చిన్న ప్రార్థన చెయ్యి, చెయ్యను అనకూడదు.
ఇక్కడ కేకు.
నేను చేయనా మేడం?
చెయ్యి చక్కగా అలా చె ప్రార్థన అనగానే చేస్తాను అనాలి.
ఓ
మీరు హిందువులమ్మా కాదా?
ప్రార్థన చేసి ఇచ్చేతను. చేసే పర్లే.
అయ్యే ఉంటుంది.
చెయ్యమ్మా, చిన్న ప్రార్థన చెయ్యి. చెయ్యి, చిన్న ప్రార్థన చెయ్యి.
చెయ్యి. చెయ్యి ఏమో.
నవ్వుకో, చెయ్యి.
నోటితో కొంచెం
పేరేంటమ్మా? చిన్నినా? చిన్ని.
చేయండి మేడం కదండి మీరు. మీరు చేయండి మేడం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, జీవాధిపతి అయిన మా పరమ తండ్రి, ఘనత మహిమ కలిగిన మా దేవ, నీ నామానికి వేల స్తుతులు స్తోత్రములైనా నాయన. నీ సన్నిధిలో చేరిన ఈ చిన్ని ఈ చిన్ని పాపను మీరు ఆశీర్వదించండి తండ్రి. బిడ్డకి మరొక సంవత్సరాన్ని అనుగ్రహించినందుకే వందనాలు తండ్రి. తను జీవించినంతకాలం సుఖ సంతోషాలతో నాయన మిమ్మల్ని మహిమపరుస్తూ జీవించే బిడ్డలాగా ఉండులాగా సహాయం చేయండి నాయన. మిమ్మల్ని నమ్ముటే గొప్ప దీవెన తండ్రి నాయన. ఆమె వెంట ఎప్పుడు కూడా కృపాక్షేమములే ఆమె వెంట వచ్చేలాగున మీరు దీవించండి తండ్రి. మీ రెక్కల చాటున బిడ్డను పదిలపరచండి యవ్వనస్తురాలు తండ్రి నాయన. ఏ చెడు దృష్టి అనేది బిడ్డ దరి చేరకుండా మీ రెక్కల చాటున పదిలపరచండి నాయన. బిడ్డకి నాయన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని నాయన, తెలివితేటల్ని అనుగ్రహించండి. నీ యందు జ్ఞానము ఐశ్వర్యములు గుప్తములై ఉన్నాయి తండ్రి నాయన. మీ దక్షిణ హస్తంతో దీవించండి, తల్లిదండ్రులను దీవించండి నాయన. వచ్చిన తన నాయన బ్రదర్స్ సిస్టర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళ తల్లిదండ్రులు చేసే ప్రతి పనిలో మీరు అండగా కొండగా ఉండండి. బిడ్డకి ఆయుష ఆరోగ్యములు క్షేమాన్ని అనుగ్రహించండి. చదువు యందు ఆసక్తిని అనుగ్రహించండి నాయన. చదువుకొని నాయన ఉన్నతమైన శిఖరాలను అధిరోహించేలాగున నాయన బిడ్డ ఎప్పుడు కూడా చదువుతూ నాయన మీకు మహిమ తెచ్చే బిడ్డలాగా జీవించలాగున సహాయం చేయండి. చెడు వైపుకి బిడ్డ వెళ్లకుండా మంచి వైపుకే వెళ్ళి నాయన ఎప్పుడూ కూడా నిన్నే స్తుతించేలాగున సహాయం చేయండి నాయన. బిడ్డ చుట్టూ మీకు కావలి ఉంచండి, రాకపోకల్లో తోడై ఉండండి. శ్రద్ధగా పాఠాలు విని నాయన బాగా చదువుకునేలాగా సహాయం చేయండి. ఎగ్జామ్స్ బాగా రాసేటట్లు సహాయం చేయండి. బిడ్డల చుట్టూ మీకు మంచి కావలి ఉంచండి. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి తండ్రి. బిడ్డకి నా బిడ్డలందరికీ కూడా మంచి ఆయుష ఆరోగ్యంలో అనుగ్రహించండి, క్షేమాన్ని అనుగ్రహించండి. అలాగే నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నా బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డని నాయన ఎవరైతే అస్వస్థతలో ఉన్నారో వాళ్ళందరినీ స్వస్థపరచండి. ఇక్కడ సేవ చేస్తున్న స్టాఫ్ను కూడా మీరు నాయన వారిని కూడా దీవించండి ప్రభా. ఎవరికి ఏ అవసరతలు ఉన్నాయో నైనా సర్వం ఎరిగిన సర్వంతర్యామి నైనా అందరినీ కూడా మీరు నాయన వారి వారి అనుకున్న ఫలితాలను మీరు చూపించండి తండ్రి నాయన. నాయన ప్రతి ఒక్కరి గాయాలను ముట్టి స్వస్థపరిచే దేవుడు నాయన. నాయన బిడ్డలందరికీ కూడా క్షేమాన్ని ఆయుష ఆరోగ్యం అనుగ్రహించండి నాయన. ముఖ్యంగా చిన్నికి నాయన తన జీవిత కాలం అంతా మీరు తోడైండండి. కృపాక్షేమంలో ఆమె వంట వచ్చినట్లు సహాయం చేయండి. సుఖ సంతోషాలను అనుగ్రహించండి. భవిష్యత్తు అంతా కూడా బిడ్డకి మంచిగా ఉండేలాగా సహాయం చేయండి. తల్లిదండ్రులను ఆశీర్వదించండి నాయన. అందరి చుట్టూ అందరూ నాయన మీరే నిజమైన దేవుడు అని తెలుసుకునేలాగా సహాయం చేయమని ప్రవేశనామం ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Many more happy returns.
అటు సైడ్కి వెళ్ళిపోండి.
ఫ్యాన్ కట్టు లోపలికి వెళ్ళు. ఎవరు
Fan ఒక్క ఒక్క నిమిషం.
మేడం?
మేడం ఏ లైట్ వెళ్ళి
ఒక నిమిషం ఫ్యాన్ కట్టి.
ఫ్యాను లైట్ ఉందమ్మా, రెండు కట్ అవుతాయి బంద్.
హ్యాపీ బర్త్డే
ఎలిగిద్ది నాకు.
ఎవరది?
గాయత్రి అక్క మేడం.
అసలు గాయత్రి బాగా ఆదర్శంగా
ఫ్యాన్ కట్టని, ఫ్యాన్ కట్టకుండా ఎలా జరుగుతుంది?
ఫ్యాన్ కట్టు.
సర్లే, ఫ్యాన్ కట్టలేదా? లైట్ కట్టేసింది
ఏ ఫ్యాన్ కట్టు గుడ్డు మొహం
అమ్మా. ఎంత అలగడదు కదా ఆ పక్క లైట్.
కింద లైన్ది రెండోది, కింద
ఆ ఫ్యాన్ ఉంది కదా అక్క.
హలో,
లైన్ రెండోది,
వెళ్ళవే, నువ్వు వెళ్ళవే స్వాతి, వాళ్ళకి
ఏంటి మేడం?
కింద లైన్ది ఫస్ట్ లైన్ రెండోది.
తెలియదు, నువ్వు వెళ్ళు కట్టే. లైట్ వేయమను.
లైట్
అది కాదు, ఈ పక్క లైట్ వేయాలి.
ఏ నొప్పి వచ్చేసినట్టుంది.
ఏ కిందనే
ఫ్యాన్ కట్టండి. మీరు వెళ్ళండి.
లైట్ కట్టేస్తే అది అది ఒకటి.
ఒక్కసారి ఉండండి. లైట్ కట్టేస్తే లైట్ అయిపోయింది, అప్పుడే ఫ్యాన్ అయింది.
అది
ఆ లైట్ ఏమో స్వాతులు అందరం తీసుకెళ్ళి
ఇంకా ఆ లైట్ అంటే మళ్ళీ ఇచ్చేస్తారులే. కానీ కానీ
ఏ లోపలికి నడవండి, ఏ నడవండి లోపలికి.
ఈ లైట్ చాలు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Chinni, happy birthday to you, happy birthday Chinni, happy birthday చెల్లి.
Swathi Swathi చల్లి డోర్ అన్న క్లాత్.
ఫోటో వీడియో కూడా తీయాలి.
మేడం గారి యొక్క కొట్టు ఎదరకరా.
కుమ్మతాను.
ఓ
కేక్ నిండా పడిపోవచ్చు.
కేక్ మీద పడుతుందిరా.
టెక్నాలజీ అంటే
మేడం ఫోను, మేడం ఫోను.
ఏయ్,
మేడం ఎలాగే తుడుస్తారు
స్మెల్లే కుదరదు నాకు అసలు.
మేడం.
బాగా చదువుకోవాలి అమ్మా. మీ అమ్మ మీ నాన్న ఇంత కష్టపడి మీకు ఇంత బాగా గ్రాండ్గా చేసినందుకు మీరేం చేయాలి?
మేడం ఫోన్ చూస్తున్నారు.
వాళ్ళకి ఉద్యోగం సంపాదించి ఉద్యోగం తెచ్చుకొని ముసలితనంలో మీరు బాగా చూసుకోవాలి వాళ్ళని.
ఏ వెళ్ళా ఫ్యాన్ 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 ఈ ఫ్యాన్ ఫ్యాన్ కట్
అర్థమవుతుందా?
ఇప్పుడు ఇప్పుడేమని
మీ అమ్మకి పెట్టు, మీ అమ్మకి మీ నాన్నగారికి పెట్టమ్మా.
వెళ్ళు.
ఫోటోలు తీ,
కథ కదపకుండా నాకు.
ఫోటోలు తీ, ఫోటోలు తీ.
ఇక్కడ కట్ చేయి, ఆ తర్వాత అది నొక్కకే మేము వెళ్ళాకప్పుడు.
మేడం మేడం చూడండి.
ఏయ్
చేయగానే తీసుకురండి మేడంకి.
వాళ్ళిద్దరు అక్క చెల్లెలు. దుర్గగా నువ్వు కూడా వెళ్ళరా.
ఏ తర్వాత తర్వాత ఫ్రెండ్స్
మా తెల్లు నువ్వే చెప్పాలి మా టెక్కెనెలో అజ్జియా.
ఎవరమ్మా
ఇది ఫోటో.
మా తెలుసు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బా సరిగ్గా తీయమ్మా, మొహాలు బాగా కాను.
తీసుకురావచ్చు.
ఇటు చూడండి.
అక్కడ డోర్ ఎట్టు అలా వస్తారు.
ఏ విలన్ స్మైల్. మీరు వెళ్ళండి, వెళ్ళండి. ఓ మీ ఇద్దరు ఎవరెవరు దగ్గర కొనండి. ముందరెట్టేసుకున్నారు నోట్లో. అయింది.
తర్వాత ఫ్రెండ్స్ వచ్చేయండి.
వెళ్ళండి, దీని వెళ్ళండి. ఏ వెళ్ళండి. ఏంటి చిన్ని ఇటు తిరుగు.
వెళ్ళొస్తాను, వెళ్ళు వెళ్ళండి.
అదిగో రావద్దన్నారు
ఎక్కడైనా లాడ్జ్ నువ్వు సీసాలు ఏరుకున్న దానిలాగా ఉంటున్నాడంటే బాబా.
చిన్న చిన్న ముక్కలు ఎట్టండి.
మేడం స్లిప్పర్స్. నాకు క్రీమ్ ఎక్కువ.
నీకు క్రీమ్ ఎక్కువ కావాలంటే దానికి తీసేసుకో దాంట్లో ఎక్కువ వచ్చేది క్రీమ్.
మేడం.
పూజ అటు.
తల్లి.
అయ్యో.
నేను దొరకగల పెడతా పెడతాం మన ఇద్దరమే.
మీ వాటర్ తాగండి మేము.
అయ్య బాబు.
అది ఉంచుకో, చూడవు.
స్పూన్ కదా, చాకు పక్క స్పూన్ కాదు, స్పూన్ ఇదే ముందే తినేసింది.
పెడరా వాళ్ళిద్దరు పెడదా.
స్పూన్ ఇదే.
ఏం చేస్తున్నారు?
చెప్పులు తెంగేసారా? ఏ స్వాతి
నాకు క్రీమ్ కొయ్యమ్మా బాబు.
క్రీమ్ ఎక్కువ తినకూడదు, వాంతులు అయిపోతాయి.
క్రీమ్ తినకూడదు.
ఇది నాకు.
వద్దు, నేను తినను బాబు.
కొంచెం దగ్గరికి రా. ఆ పిల్ల దగ్గర పండుకుంటే
మీ తమ్ముడా?
ఏదైనా పేపర్ ఉంటే తీసుకోండి.
ఏయ్!
ఇంకెవరైనా పెడతారా? రండి, పెట్టేవాళ్ళు.
వెళ్ళనమ్మా
గాయత్రి, గాయత్రి
గాయత్రి పిలుస్తుంది, వెళ్ళు.
ప్రవళకి
స్వామి, వెళ్ళు.
రాలే ఉందండి.
నువ్వు ఇంకా ఎవరు నా పిల్లని నువ్వు.
ప్రవళిక అన్నం తిను.
దా సౌమ్య, పెట్టి పెట్టిన మీ ఇద్దరు పెట్టండి.
ఏ
దా.
టెక్నాలజీ.
రావా?
అదే మరి స్వాతి.
లావణ్యకు రాలా, లావణ్యకు వచ్చింది.
ఇదిగో నాకు పెట్టాను.
వచ్చింది వచ్చింది.
ఇదిగో మీ అక్క పెట్టాను.
ఏ
నిద్రపోతున్నామండి బాబు అన్నం.
స్వాతి వచ్చింది.
ఆ?
ఆగు.
ఏయ్,
ఉన్నాయి మేము.
ఏమంటారు మేడం ఇద్దరు?
వెళ్ళమన్నది అప్పుడు వెళ్ళు.
ఇది అన్నం తిని చేయి నాకుండా వచ్చేసింది.
ఎవరా?
ఇదే
సిక్స్త్ సెవెంత్ కావాలి, సెవెంత్ కావాలి.
ఏ ఏ స్టీవెనా?
సౌమ్య అలవా నువ్వు? అది వెళ్ళిందా కొనపోంది.
బాబు ఇప్పుడు ఏమైపోయింది?
ఇటు చూడండి.
దగ్గరకొండ.
రేపు వెళ్ళి తెస్తావుగా.
అక్క చెల్లెలు ఇద్దరు ఎలా పడుకోవాలి.
చిన్ని మీ అమ్మ
ఏతన్నా
ఏమే?
కట్టినా
అంటే అంటే వీడియో పెట్టాను.
వీడియో
ఓ
అక్క కట్టి.
ఏ నేను పడుతున్నానా బాబా, అవతలకి వెళ్ళిపోనా?
లేదని పడతలేదు.
చదివాను.
వీడియో అది.
ఆ పిల్లలు తప్పు నాన్న.
ఫోటో నక్కు అంది.
నేను కనపడకూడదే.
మీరు కనిపించలేదులే మేడం.
అది పైన చూడు, అది ఫోటో పై వైట్ ఉందా?
అది వైట్ చొక్కా.
మళ్ళీ పెట్టండి ఆంటీ.
చెంప పగిలిపోతుంది.
మీ చెల్లికెట్టు.
నేను వీడియో చెప్తుంటే ఎలాంటి మాటలు ఉంటాయి?
ఏమన్నా
నువ్వు మీ అక్కకి
అమ్మ వీడియోలా మాటిన పడ్డ డిలీట్ చేశాను.
అమ్మ ఒక్కటి చేత
దబా దబా పాడేస్తుంది. వీడియో తీసి ఇప్పుడు
మీ ఇద్దరు తినిపించుకోండి. నువ్వు కూడా ఎట్టు చిన్ని.
మేడం గ్రౌండ్లో పడుకుంటుంది. పడుకో మేడం.
మామూలుగా అయితే వేడి వస్తే
ఎప్పుడు వచ్చి ఒంటరిగా పడుకున్నాను.
పళ్ళు పోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం
అన్నం తింటున్నా మేము ఇప్పుడు.
ఏంటి బిర్యానీ చేశారా?
చికెన్ కర్రీ.
సరిగ్గా కూర్చో అక్క బాబా.
పుట్టినరోజు పాపాకి జయ జయ.
అంటే రేపు నాదా అంటే.